Om నమ శివాయ. Welcome back to our channel. ఈరోజు kaartikapournami. kaartikapournami రోజున కేదారేశ్వర వ్రతం నోచుకుంటారు. kaartikapournami రోజున కేదారేశ్వర వ్రతం ఆచరించడం మహాపుణ్యదాయకం. ఈ వ్రతం ఆచరించే వారికి సిరి సంపదలు, అన్న వస్త్రములు లోటు ఉండదని పురోహితులు చెబుతున్నారు. పూర్వం నుంచి వస్తున్న మన పెద్దలు మర్రి పండ్లను బూరెలుగా, మర్రి ఆకులను విస్తర్లుగా పెట్టి పూజలు చేయడం సంప్రదాయకంగా వస్తుంది. ఈ వ్రతాన్ని మహిళ, పురుష అనే భేదం లేకుండా ఎవరైనా ఆచరించవచ్చు. వ్రత విధానం: భక్తులు ఇంటిల్లపాది ఉపవాసం ఉండి శివుణ్ణి ధ్యానిస్తారు. పరిశుభ్రమైన నీరు, ఆవు పాలు, చెరుకు, కొబ్బరికాయలు, తమలపాకులు, పువ్వులతో పూజలు చేసి కర్పూరం, నీళ్లు నీరార్చనం చేస్తారు. అనంతరం నక్షత్ర దర్శనం చేసి స్వామికి నివేదించిన వాటిని ప్రసాదంగా స్వీకరించాలి. నవగ్రహ దీపాల నోము ప్రాముఖ్యత: కార్తీక మాసంలో కొన్ని ప్రాంతాలలో ఈ రోజున నవగ్రహ దీపాల నోమోత్సవం ఆచరిస్తారు. ముందుగా గణపతిని పూజ చేసి తరువాత శివలింగార్చన నవధాన్యాలను కొద్దిగా తీసి వాటిపై దీపాలు నడుమ వేస్తూ ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. తర్వాత అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలను పారాయణం చేసి 9 మంది బ్రాహ్మణులకు దీపాదానం చేయాలి. దానం చేసేటప్పుడు యథాశక్తి
నిండు మనసుతో ఇవ్వడం శ్రేయస్కరం. వ్రతం అనంతరం చేయవలసినవి: ఈ నోము శుభతిథులలో సాయంత్రం వేళల్లో మాత్రమే చేయాలి. వ్రతం అనంతరం అక్షంతలను గృహం ఈశాన్యం భాగంలో కొద్దిగా చల్లి కుటుంబ సభ్యులంతా అందరి తలపై చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల సర్వరక్షకమైన
శక్తి గృహంలో స్థిరపడుతుందని, కుటుంబ రక్షితం అవుతుందని పురోహితులు చెబుతున్నారు. కేదారేశ్వర వ్రతం ఒక్క మాటలో చెప్పాలంటే భక్తి, ఆత్మశాంతి, సిరి సంపదలు ప్రసాదక వ్రతం. kaartikapournami రాత్రి దీపారాధన చేసి ఓం నమఃశివాయ అనే జపంతో ఈ వ్రతం ఆచరించిన వారికి శివ అనుగ్రహం nicchitham. మరి ఈ వీడియోలో kaartikapournami విశిష్టత గురించి తెలుసుకున్నాం కదండి. ఈ kaartikapournami రోజున ఏ వ్రతం చేస్తే ఏ ఫలితం దక్కుతుందో కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.
మరోసారి kaartikapournami శుభాకాంక్షలు అందరికీ. మరో వీడియోలో మరో విధంగా కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్, సెలవు, శుభం.